పొదలకూరు పట్టణంలో బుధవారం హైస్కూల్ విద్యార్థులు నేడు బడికి పోతా కార్యక్రమంలో భాగంగా ర్యాలీ చేపట్టారు. పట్టణంలోని జిల్లా పరిషత్ బాలుర బాలికోన్నత పాఠశాలల విద్యార్థులు రామ్నగర్ సెంటర్ నుంచి పంచాయతీ బస్టాండ్ వరకు ర్యాలీ జరిపారు. ఈ సందర్భంగా విద్యార్థులు నేను బడికి పోతా అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి రామారావు, ఉప విద్యాశాఖ అధికారి ప్రసన్నలక్ష్మి, ఎంఈలు రేణుక, శోభనాద్రి, బాలుర బాలికోన్నత పాఠశాలల హెడ్ మాస్టర్లు సనత్ కుమార్, సునంద, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
వెనకాల ఉన్నాడు సార్.